అందరికీ మరనాత. అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు గదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము రెండవ వచనము. సువిశేష ధోరణి. సువిశేషము అనగా ఒక మంచి వార్త, శుభవార్త. దేవుడు మన విషయమై, మనుషుల విషయమై మంచి కార్యములు చేయువాడు అను వార్తలే శుభవార్తలు. మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు పూర్వమందు, అంటే యేసుక్రీస్తు ప్రభువుగా జన్మింపకముందు భక్తుల యొద్దకు ఏదో ఒక రీతిగా వచ్చేవారు. ఇలా భక్తులు ప్రార్థించగా దేవుడు వచ్చిన రాకడలు ఎన్నో కలవు. నరుని కొరకు దేవుడు చేయు కార్యము నరుడు అంగీకరించినప్పుడు ఆయన వచ్చినట్టే, కానీ నరుడు అంగీకరి అంగీకరింపకపోతే ఆయన రానట్టే. యేసుక్రీస్తు ప్రభువారు మన నిమిత్తమై, మన కోసమై, మన పాపములను మనలను విమోచించాలని నరుడుగా వచ్చారు కదా. ఇదే బహిరంగమైన రాకడ. ఇదే మొదటి రాకడ. ఇది వరకు వచ్చిన రాకడలు మర్మముగా వచ్చిన రాకడలు. యేసుప్రభువు వారు ఈ భూమి మీద జీవించేటప్పుడు ఈ మనుషులందరూ కూడా దేవునిని స్పష్టముగా చూడగలిగిరి. నన్ను చూచినవాడు తండ్రిని చూచియున్నాడు అని క్రీస్తు ప్రభువు వారు పలికిన మాట చూస్తే దేవుడు వచ్చినాడనియు ఆయనను నరులు చూసినారనియు తెలియచున్నది. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్య ఉందును అని యేసుప్రభువు వారు చెప్పిన మాటను చూస్తే నరులు ఎన్నిసార్లు ప్రార్థన చేసుకొనడానికి కూడుకుంటారో అన్నిసార్లు కూడా ఆయన మన మధ్యనే ఉంటారని మనకు స్పష్టముగా తెలుస్తుంది. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనము. ఆయన మేఘాసీనుడై వచ్చి భక్తులను ప్రాణముతోనే ఆకర్షించుకుని పరలోకమునకు తీసుకుని వెళ్ళెను. ఇదే రెండవ రాకడ. ఈ రెండవ రాకడకు సూచనలు మెండుగా జరుగుచున్నవి కనుక దేవుని రాకడ సమీపమై ఉన్నది. సిద్ధపడండి, సిద్ధపడుము. ఎంత మాత్రమును రాకడకు ఆలస్యం చేయవద్దు. నరుడు స్వతంత్రుడు గనుక ఎవరి మతము వారు స్వేచ్ఛగా ప్రకటించుకుంటారు. భేదాభిప్రాయము ఉన్నప్పుడు కలహించుకోకూడదు, వాగ్వాదమునకు దిగకూడదు, దెబ్బలాడుకోకూడదు. ఏ మతంలోనున్నా ఏ మనుష్యునైనను ద్వేషించరాదు. మనమందరము దేవుని అరచేతిలో చెక్కబడిన వారమే కదా.
భూనివాసులను మనము ద్వేషించుట మనలను మనమే ద్వేషించుట యగును. మనందరము కూడా దేవుని పిల్లలమే కదా. కనుక ఎవ్వరిని కూడా ద్వేషించరాదు, దూషించరాదు. మరనాత.